నమస్తే, నేను మీ Nagesh. tirumalatirupatidevasthanamలో గత 7 నెలలుగా ఏమి జరుగుతోంది అనే ఒక ఆందోళన శ్రీవారి భక్తుల్లో రోజు రోజుకు ఎక్కువ అవుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు తిరుమల శ్రీవారి లడ్డూల్లో కల్తీ జరిగింది నెయ్యిలో, ఆ నెయ్యిలో పంది కొవ్వు, చేపల నూనె కల్తీ చేసిన లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేసింది. అయోధ్యలో రామ మందిర ప్రారంభం సందర్భంగా కూడా ఈ లడ్డూలనే 1,00,000 లడ్డూలు పంపించిందని చెప్పి ఒక తీవ్రమైన ఆరోపణలు చేశారు వీళ్ళిద్దరూ. ఈ ఆరోపణలు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీశాయి, రాజకీయంగా పెను దుమారాన్ని సృష్టించాయి. రాష్ట్ర ప్రభుత్వం సిట్టును వేయడం, ysrcongressparty హైకోర్టులో ప్లస్ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టుతో కాకుండా సుప్రీంకోర్టు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఒక సిట్టు వేసి విచారణ జరిపించి దోషులను గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనే డిమాండ్తో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అలాగే ఈ కేసుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకుడు ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఇదే రకమైన పిటిషన్ వేయడంతో సుప్రీంకోర్టు ఈ పిటిషన్ల మీద విచారణ జరిపి ఈ కేసు అంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైనది, భారతదేశంలోనూ ప్లస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలకు సంబంధించిన వ్యవహారం కావడంతో సుప్రీంకోర్టు కూడా తక్కువని నిర్ణయం తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించింది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఒక సిట్టును నియమించింది. ఆ సిట్టు ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించింది. సో ఇది ఒక అంశం. ఇక రెండవ అంశానికి వచ్చేప్పటికీ ఇటీవల వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టోకన్ల జారీ వ్యవహారం, ఈ తిరుపతిలోని బైరాగి పట్టెడ వద్ద జరిగిన తొక్కిసలాటలో 6 భక్తులు మృతి చెందడం, సుమారు 30 మంది భక్తులు గాయపడ్డం, ఈ సంఘటన కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను తీవ్రంగా కలచివేసింది. ఈ సంఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ డేనే తిరుపతికి వచ్చారు. సంఘటన జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులతో సమీక్ష చేశారు. మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను అలాగే గాయపడ్డ వారిని కూడా పరామర్శించారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. సో ఇవన్నీ కూడా ఓకే, బాగున్నాయి. ప్రభుత్వ పరంగా అప్పటికప్పుడు సీఎం గారు స్పందించి వెంటనే నిర్ణయాలు తీసుకున్నారు. సో ఈ వ్యవహారం సందర్భంగా ఈ అంశానికి సంబంధించి ttd పరిపాలనా భవనంలో జరిగిండే ఒక సమీక్షలో ముఖ్యమంత్రి గారు ఈ వ్యవహారంలో tirumalatirupatidevasthanam plus police department, revenue department వీళ్లతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఫెయిల్యూర్ ఉందని చెప్పేసి చెప్పకనే చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఫెయిల్యూర్ ఉందని చెప్పలేదు, కానీ సమన్వయ లోపం బాగా కనిపించిందని కాస్త పాలిష్డ్గా చెప్పడంతో పాటు అటు ttd board అధ్యక్షుడితో పాటు ఈఓను ఇతర అధికారులను కూడా తీవ్రంగా మందలించారు. 3 అధికారులను బదిలీ చేశారు, ఇద్దరిని సస్పెండ్ చేశారు. ఈ వ్యవహారం కూడా సో కాస్త మరుగున, అంటే జనం మర్చిపోలేదు కానీ ఈ వ్యవహారం కూడా పక్కకు జరిగింది. ఇది ఇలా ఉండగానే తిరుమల లడ్డూ కౌంటర్లలో షార్ట్ సర్క్యూట్ జరిగి భక్తులు తీవ్రంగా ఆందోళన చెందారు. సో ఇది కూడా అయిపోయింది ఈ సంఘటన కూడా. నిన్నటికి నిన్న తిరుమల PAC 5 అంటే పిలిగ్రిమ్స్ అమ్యూనిటీ కాంప్లెక్స్ నెంబర్ 5లో ఆడుకుంటున్న కడప చిన్న చౌక్కు చెందిన 3 ఏళ్ల పిల్లాడు పైనుంచి పడి చచ్చిపోయాడు. ఇదొక దుర్ఘటన. అలాగే ysrcongressparty ప్రభుత్వ హయాంలో తిరుమల శ్రీవారి పరకామణి నుంచి ఒక వ్యక్తి విదేశీ కరెన్సీ బంగారాలు దోచుకుపోయాడని చెప్పేసి అప్పట్లో telugudesamparty పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. దీంట్లో ysrcongressparty పెద్దలకు కూడా భాగముంది, అది ఇదని లేనిపోని రాజకీయ ఆరోపణలు విమర్శలు చేసింది. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ హయాంలో, అంటే ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇప్పుడు గత 4-5 రోజుల క్రితం ఇదే పరకామణి నుంచి ఒక వ్యక్తి బంగారాన్ని దొంగిలించుకుపోతూ దొరికిపోయాడు. ఈ సంఘటన కూడా శ్రీవారి భక్తులను తీవ్రంగా కలిచివేయడంతో పాటు tirumalatirupatidevasthanams security వింగులో పరిపాలనా వ్యవహారాల్లో ఉన్న లోపాల్ని ఎత్తి చూపించింది. అలాగే అధికారులు పాలక మండలి మధ్య సమన్వయ లోపం ఉంది అని సీఎం గారు కాస్త పాలిష్డ్గా చెప్తే, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు డైరెక్ట్గా చెప్పారు, అంటే పేర్లు చెప్పి చెప్పారు. ttdchairman brnaidu గారికి, ttd EO syamalaraoias గారికి, అలాగే అదనపు ఈఓ వెంకయ్య చౌదరి గారికి, ఈ ముగ్గురి మధ్య సమన్వయ లోపం తీవ్రంగా ఉంది. దానివల్లే అధికారుల మధ్య కూడా సమన్వయ లోపం ఏర్పడి వాళ్ళు సరిగా పని చేయకపోవడం వల్లే తొక్కిసలాట జరిగి 6 మంది చనిపోయారు, 30 మంది వరకు కూడా భక్తులు గాయపడ్డారు. వీళ్ళు చేసిన పనుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు. సో ఈ సంఘటనకి కారణమైన పాలక మండలి కానీ టీటీడీ అధికారులు కానీ మృతుల కుటుంబాలకు గాయపడ్డ వారికి క్షమాపణ చెప్పాలని pawankalyan గారు ప్రజల సాక్షిగా తిరుపతిలో డిమాండ్ చేశారు. సో ఈ సంఘటన జరిగిన మరుసటి రోజే తిరుమలలో ధర్మకర్తల మండలి సమావేశం జరగడం, ఆ సమావేశం సందర్భంగా చైర్మన్ brnaidu గారు pawankalyan గారు ఏదో చెప్తే నేను స్పందించాల్సిన అవసరం లేదు, ఆయన సారీ చెప్పమంటే నేను చెప్పాలన్నా, సారీ చెబితే చనిపోయిన వాళ్ళు ఏమైనా లేచి వస్తారని మరొక వివాదానికి కారణమయ్యారు. సో ఏం జరిగిందో ఏమో, కాస్త ఒక అరగంట గంటలో మళ్ళీ brnaidu గారు ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి, నేను ఈ సంఘటన జరగడం పట్ల తీవ్రంగా బాధపడుతున్నాను, పాలక మండలి, ధర్మకర్తల మండలి, అధికారులు కూడా తీవ్రంగా బాధపడుతున్నారు, టీటీడీ చరిత్రలో ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టకరం. కాబట్టి నేను చనిపోయిన కుటుంబాల సభ్యులకు ప్లస్ గాయపడ్డ వారికి క్షమాపణలు చెబుతున్నానని చెప్పేసి ఎట్టకేలకు క్షమాపణ చెప్పి ఈ అంశాన్ని ముగించారు, ఈ వివాదాన్ని. ఇక ఈ రకంగా ఈ 7 నెలల కాలంలో tirumalatirupatidevasthanamలో జరుగుతున్న ఇలాంటి వివాదాలు, ఈ సంఘటనలన్నిటి వల్ల కూడా అసలు టీటీడీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, తిరుమల శ్రీవారికి పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో పంది మాంసము, చేపల నూనె కలిసిందనే ఒక ఆరోపణలు చేసి ఈ వ్యవహారాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు భక్తులు కూడా, శ్రీవారి భక్తులు కలత చెందేలా చేసినందుకే ఈ రకమైన వివాదాలు చోటు చేసుకుంటున్నాయని భక్తులు ఒక అనుమానం అయితే, అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి కానీ, ఉన్నతాధికారులు కానీ ఈ దిశగా ఆలోచించి శాంతికి సంబంధించిన ఏదైనా ఒక ప్రక్రియ నిర్వహిస్తే బాగుంటుందనే సలహాలు కూడా భక్తుల నుంచి వ్యక్తమవుతున్నాయి.